కోసం మంచి మాటలు మిత్రమా. మనం ఎప్పుడూ కూడా రేపటి గురించి ఆలోచిస్తాం, ఆలోచించే ఏ పనైనా చేస్తాం. తీరా మనం ఆలోచించిన ఆ రేపు వచ్చిన తరువాత ఆనందించడం మానేసి మళ్ళీ రేపటి గురించే ఆలోచిస్తాం. ఆ రేపు రేపు అనుకుంటా పోతే ఆనందంగా గడిపే సమయాన్ని మిస్ అవుతాం మిత్రమా. కాబట్టి మనకు ఉన్న ఈ రోజునే మనకున్నంతట్లో ఆనందంగా గడుపుదాం. మనుషుల్ని చదవగలిగితే ఏ పుస్తకాలు చదవవలసిన పని లేదు. కొందరు మంచి నేర్పిస్తారు, మరి కొందరు చెడు నేర్పిస్తారు. కొందరు ఎలా బ్రతకాలో నేర్పిస్తారు, మరి కొందరు ఎలా బ్రతకకూడదో నేర్పిస్తారు. వయసు పెరిగే కొద్దీ పొందిక పొదగాలి, పొగరు తలకి ఎక్కకూడదు. అణకువతో పెరగాలి, అహంకారం పెంచుకోకూడదు. జ్ఞానాన్ని పెంచుకోవాలి, అజ్ఞానంతో బ్రతకకూడదు. విలువలతో మెలగాలి, నలుగురికి ఆదర్శంగా నిలవాలి. అప్పుడే ఆ మనిషికి విలువ, గౌరవం. అలాంటి జీవితాలకి అర్థం పరమార్థం ఉంటుంది మిత్రమా. గొడుగు వర్షాన్ని రాకుండా ఆపలేదు, కానీ ఆ వర్షంలో మనం తడవకుండా మాత్రం కాపాడుతుంది. అలాగే మనల్ని సమస్యలు చుట్టుముట్టినప్పుడు ఆత్మధైర్యంతో సమస్యలను పరిష్కరించుకోవాలి మిత్రమా. కంటే పెద్దవాళ్లను గౌరవించకుండా, మన మీదున్న బాధ్యతలను నిర్వహించకుండా కనిపించని దేవుణ్ణి పూజించినంత మాత్రాన మంచివాళ్ళమైపోము కదా. ఒక్కసారి బాగా మనసు పెట్టి ఆలోచించండి మిత్రమా. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. వారిలో ఉన్న లోపాలను ఎంచే ముందు మనలో ఉన్న లోపాలను కూడా తెలుసుకోవాలి. మనతో ఉన్నవారి లోపాలనే చూస్తూ ఉంటే మనశ్శాంతి ఉండదు మిత్రమా. ఎవ్వరిలోనూ ఎవ్వరూ లోపాలను చూడకండి, మంచిని మాత్రమే చూడండి. అలాగైతేనే అందరం ప్రశాంతంగా ఉంటాం. ఒక స్త్రీ తనలో తనే కుమిలిపోతూ బాధపడుతుంది అంటే తను ఏదైనా తప్పైనా చేసి ఉండాలి, లేదంటే జరగబోయే ఏదైనా తప్పు తనకి తెలిసి ఉండాలి. యథార్థాన్ని గుర్తించలేకపోతే అనార్థమే జరుగుతుంది. అపార్థం చేసుకునే ముందు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే జరిగిన యథార్థం ఏమిటో తెలుస్తుంది. ఆ బంధం కలకాలం నిలబడుతుంది. మనల్ని వేరే వాళ్లతో పోల్చడం ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడే మొదలవుతుంది మనలో తప్పులు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి, ఒప్పులేమీ కనిపించవు. మనలో లోపాలే తప్ప నిజాలు కనపడకపోవడం, మనలో స్వార్థమే తప్ప నిస్వార్థం కనపడకపోవడం, మనలో ద్వేషమే తప్ప ప్రేమాభిమానాలు కనపడకుండా పోతాయి మిత్రమా. ఆస్తులు సంపాదించలేదని కన్నవారి మీద, కోరికలు తీర్చడం లేదని దేవుడి మీద ఎప్పుడూ కూడా ద్వేషం పెంచుకోకు మిత్రమా. కని పెంచడం వరకే కన్నవాళ్ల బాధ్యత, మనల్ని కాపాడడం వరకే దేవుడు బాధ్యత. సంపాదించడం సాధించడం నీ పట్టుదల ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది మిత్రమా. ఎంత తెలివైన వారికైనా సరే జీవితంలో కొన్ని విషయాలు మాత్రం అసలు అంతు సిక్కవు. మన మంచి కోరేవారెవరో, మనల్ని ముంచేసేవారెవరో, మన వెన్నంటే ఉండేవారెవరో, మన వెన్ను విరిసేసి వెళ్ళేవారెవరో, మన కోసం ఆరాటపడేవారెవ్వరో, మనల్ని అవసరానికి వాడుకొని వదిలేసేవారెవ్వరో, ఇవేమీ తెలియకుండా నీ మేలు కోరేవారిని కఠినమైన మాటలతో బాధ పెట్టి వారిని దూరం చేసుకుంటే చివరకు నిన్ను ముంచేసే వాళ్లే నీకు మిగులుతారు. పుట్టుకతోనే పూలవనం కాదు ఎవ్వరి జీవితం కూడా, అందరి జీవితాలు పడిలేచే బ్రతుకులే. మన ఒక్కరికే కాదు మిత్రమా, భూమిపై అసలు సమస్యలు లేని మనిషే లేడు. కష్టము శాశ్వతం కాదు, సుఖము శాశ్వతం కాదు. కష్టం వచ్చిందని కృంగిపోకు, సుఖం వచ్చిందని పొంగిపోకు. కష్ట సుఖాలు సీజన్ వంటివి. మనకు నచ్చినా నచ్చకపోయినా వాటి సమయం వచ్చినప్పుడు వస్తాయి. ఎంతకాలం ఉండాలో అంతకాలం ఉంటాయి, పోవలసిన సమయం వచ్చినప్పుడు పోతాయి. ఈలోపు మనం కృంగిపోయి పొంగిపోయి ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు మిత్రమా. ఎలాంటి కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఎదురు నిలబడి పోరాడితేనే ఎలాంటి సిక్కు సమస్యలనైనా సరే ఎదుర్కొని విజయం సాధిస్తారు. అందరూ కూడా ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఉండండి మిత్రమా. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.